ఈరోజు పంచాయతీరాజ్ వింగ్ తరపున స్టేట్ వైడ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడము మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే పంచాయతీ వింగ్ అధ్యక్షుడైనటువంటి వెన్నపూస రవీంద్రారెడ్డి గారు ఆదేశాల మేరకు మేము ఇక్కడ రాయచోటి అన్నమయ్య జిల్లాలో ఈ వినతి పత్రము కలెక్టర్ గారు సమర్పించాము. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే, ఉపాధి హామీలో అవినీతి ఎక్కువ జరుగుతున్నది. దాన్ని పైన కేంద్రం ఎంక్వైరీ చేసి దాని పైన విచారణ చేయవలసింది ఒక డిమాండ్. రెండో డిమాండ్ ఏంటంటే, సర్పంచులకు తల్లికి వందనము అనర్హులని ప్రకటించడము అది చాలా బాధాకరమైన విషయం కాబట్టి దాన్ని కూడా ఒక డిమాండ్. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల 15వ కమిషన్ 15th finance నిధులు విడుదల చేయడాన్ని 1150 కోట్లను పూర్తిగా డైవర్ట్ చేశారు. దాన్ని స్థానిక సంస్థలకు మళ్ళీ కేటాయించవలసిందిగా ప్రధాన డిమాండ్గా.
రాష్ట్రంలో పంచాయతీ సెక్రటరీలు 1300 చిల్లర చిలకను వాళ్ళ జీతాలు లేకుండా అవుట్లైన్లో పెట్టేశారు. వాళ్ళను రెగ్యులర్ చేసి వాళ్ళ జీతాలు వాళ్ళకు ఇవ్వవలసిందిగా డిమాండ్.
ఈరోజు ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం అయినప్పటికీ కనీసం ప్రజాప్రతినిధులు ఏర్పడినటువంటి ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు గౌరవవేతనం కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వంలో. మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం రేపు స్థానిక ఎలక్షన్లలో కూడా తగిన బుద్ధి ప్రజలే చెప్తారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే పంచాయతీరాజ్ వింగ్ సెక్రటరీ వెన్నపూస రవీంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాల్లో కూడా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతిపత్రంలో డిమాండ్స్ ఏంటంటే, ప్రజెంట్ సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు జీతాలు పెంచి గౌరవ వేతనం పెంచాలి. అలాగే ఈ ఉపాధి హామీ మీద జరుగుతున్నటువంటి అవినీతిని కేంద్రం వెంటనే చర్యలు తీసుకుని దాని మీద విచారణ జరిపించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగము పిలుపు మేరకు, అదేవిధంగా మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మేము అన్నమయ్య జిల్లాలో రైతు విభాగానికి సంబంధించిన వినతి పత్రం అందజేశాము. ఇందులో ఎన్ఆర్ఈజీఎస్ గ్రాంట్స్ పంచాయతీల ద్వారానే ఇవ్వాలని, అందులో పనిచేసే కూలీలకు పంచాయతీ సర్పంచుల ద్వారానే న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.